నమస్తే friends, welcome to Roaming Ranger channel. ఈరోజు కోటికి ఏ విధంగా వెళ్ళాలో బస్ ద్వారా, మెట్రో ద్వారా సికింద్రాబాద్ నుంచి కోటికి పోస్టర్లో ఇవ్వబడింది. ఇది ఎల్బీ నగర్ నుంచి కోటికి దిల్సుఖ్ నగర్ మీద, కొత్తపేట మీద నుంచి వెళ్తుంది కోటికి. మెట్రో కూడా వెళ్తుంది అన్నమాట. మెట్రో అయితే ఉస్మానియా మెడికల్ కాలేజ్లో దిగాలి. బస్ నెంబర్ అయితే ఇదిగో ఇవ్వబడింది. నాగోల్ నుంచి కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈరోజు gujarat galli గురించి చెప్పబోతున్నాను. gujarat galli ఇదే, ఆ గల్లీలో గుండా వెళ్ళాలి. దాన్నే gujarat galli ఎంట్రన్స్ ఇది. ఈ విధంగా ఎంట్రో ఎంట్ర ఈ విధంగా ఎంట్రన్స్లో నుంచి లోనకు వెళ్ళాలి ఫ్రెండ్స్. నేను ఇది స్లో మోషన్లో పెట్టాను, మీకు అంతగా క్లియర్గా చూసి అర్థమవుతుందని. స్టార్టింగ్లో ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క ఎలక్ట్రికల్ వస్తువులు, మరి మొబైల్కి సంబంధించిన మెటీరియల్, సౌండ్ బాక్సులు మొత్తం కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది ఈ ఈ గల్లీలో. ఈ విధంగా షాపులు ఒకటి తర్వాత ఒకటి ఈ విధంగా ఉంటుంది. చూడండి, మొబైల్స్ కావాల్సినటువంటి డిస్ప్లే కూడా వెంటనే వేసిస్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ చాలా తక్కువ కూడా ఉంది. పన్నెండు వందల నుంచి స్టార్ట్ అవుతుంది డిస్ప్లే వేయడం కూడా. చాలా షాపులు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ఎటువంటి వస్తువు కావాలన్నా మొబైల్కి, మళ్ళీ ఎలక్ట్రికల్ వస్తువుకి ఇక్కడ అన్నీ కూడా దొరుకుతాయి. ఇదంతా కోటిలోనే. మీకు చెప్పాను కదా, మెట్రో బస్సు అది ఎక్కి రావాలి. అక్కడి నుంచి ఇక్కడికి ఒక మూడు వందల మీటర్లు నడవాల్సి వస్తుంది. నడుచుకుంటా వచ్చేవచ్చు. ఈ విధంగా ఆపోజిట్ ఆపోజిట్ సైడ్ రెండు కూడా షాపులు ఎక్కువగా ఉన్నాయి. నేనైతే మొత్తం ఒక సైడే కవరప్ చేశాను. తర్వాత ఏదైతే పెద్ద షాపులు ఉన్నాయో అటు ఇటువైపు కూడా తిప్పాను కెమెరా.
డిస్క్రిప్షన్లో నేను కామెంట్లో అయినా డిస్క్రిప్షన్లో రెండిట్లో కూడా మ్యాప్ పెడతాను. లొకేషన్ ఏ లొకేషన్లో ఉన్నదో మీకు క్లియర్గా దిగిన వెంటనే మ్యాప్ ఆన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, ఎవరినైనా అడగాల్సిన అవసరం కూడా లేదు. మొబైల్ సెకండ్లో కావాలన్నా కూడా షాపులో అమ్ముతూ ఉన్నారు సెకండ్ హ్యాండ్ మొబైల్ కూడా. మంచి మంచి హోమ్ థియేటర్ బాక్సులు కూడా ఉన్నాయి షాపుల్లో. అక్కడక్కడ గల్లీలు కూడా ఉన్నాయి, ఆ గల్లీలో కూడా షాపులు ఉన్నాయి. అయితే గల్లీలో నేను వెళ్ళలేదు, స్ట్రైట్కి వెళ్ళి వీడియో లాక్కుంటా తీసుకుంటూ వచ్చేసా వీడియో లాగుతూ. డిస్ప్లే అయితే వెంటనే వేసి ఇచ్చేస్తున్నారు పది నిమిషాల్లో.
వీడియో ఎండుకు వచ్చింది ఫ్రెండ్స్. ఆ గల్లీలో మొబైల్ సంబంధించిన ఏమైతే మీకు అవసరత ఉన్నాయో ఎక్కడక్కడ అడిగే కన్నా డైరెక్ట్గా ఇక్కడ వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. ఇదే ఫ్రెండ్స్ gujarat galli, వీడియో ఎండింగ్లో వచ్చింది. ఈ గల్లీలో ఉన్న ఎదురుగానే కెమెరాకి సంబంధించిన సామాన్లన్నీ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా చూడండి. Thank you for watching. Roaming Ranger ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.